ఇగో నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ చేతిలో పొట్టు పొట్టు దెబ్బలు తినేదాన్ని వీటి కోసం అయితే. ఎందుకంటే చిన్నప్పుడు విలేజ్లలో వన్ గ్లాస్ వడ్లకి లేదా ఒక కంకికి ఒక లడ్డు ఇస్తుండే. ఇక మా అమ్మకి తెలియకుండా బత్త సంతకి ఇట్లా వడ్లు తీసుకుపోయి కొనుక్కొని వచ్చి తింటుండే అన్నమాట. ఒక లడ్డు ఇట్లా తీసుకొచ్చుకొని. ఇక మా మమ్మీకి తెలిసినాక ఊరుకుండా పొట్టు పొట్టు కొడుతుండే అన్నమాట. సరే కానీ ప్రాసెస్ చూపిస్తాను. ముందు ఒక కడాయిలో త్రీ కప్స్ వరకు పేలాలు వేసుకొని మంచిగా క్రిస్పీ అంతా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే పేలాలు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు బెల్లం తీసుకొని మంచిగా కరిగించుకొని వాటర్ ఏం యాడ్ చేయొద్దు. బెల్లం కరిగిన తర్వాత ఇలాచి పౌడర్ కొంచెం వంట సోడా కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. చల్లార ముందుకే పేలాలు కూడా వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని చెయ్యికి తాకితే ఇట్లా కొంచెం వేడిగా ఉండేటప్పుడు మీరు లడ్డులాగా చుట్టుకోండి. తర్వాత గట్టిగా అయిపోతాయి అనమాట. సో లడ్డులాగా చుట్టుకుని నా బౌల్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినేయచ్చు. మరి మీరు ఎంత ప్రైస్కి కొన్నారు ఈ లడ్డులని? మీరు కూడా మీ అమ్మ చేతిలో దెబ్బలు తిన్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయా? గుర్తుకొస్తేనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని సపోర్ట్ కూడా చేయండి friends. Thank you. See in the next video. Bye bye.